ఆంధ్ర నియోజకవర్గం సుల్తాన్పూర్ జేఎన్టీయూలో విద్యార్థిని ఆందోళన నిర్వహించారు గత కొన్ని రోజులుగా జేఎన్టీయూలో మెస్ కాంట్రాక్టర్ నాణ్యమైన భోజనం అందించడం లేదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే మెస్ కాంట్రాక్టర్ను తొలగించాలని డిమాండ్ చేశారు నాణ్యమైన భోజనం అందించాలని గర్ల్స్ హాస్టల్లో మెయిన్ గేట్ వద్ద ఆందోళన చేశారు దీంతో ప్రిన్సిపాల్ కట్టా నర్సింహ విద్యార్థినిలను బయటకు రాకుండా కట్టడి చేశారు త్వరలోనే మెస్ కాంట్రాక్టర్ను మార్చడానికి ప్రయత్నం చేస్తానని ప్రిన్సిపాల్ హామీ ఇవ్వడంతో విద్యార్థినులు ఆందోళన విరమించారు మెస్లో నాణ్యమైన భోజనం అందించకపోవడంతో పలువురు విద్యార్థినులు హోటల్స్లో పర్సనల్ బుక్ చేసుకొని భోజనం చేస్తున్నారు డాక్టర్ ప్రిన్సిపల్ ఆఫ్ పీస్ కాలేజ్ కాలేజ్ ఆఫ్ సుల్తాన్పూర్ ప్రిన్సిపాల్ని ఈరోజు యాజ్ పర్ మెను ప్రకారం టిఫిన్ పెట్టాలి కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ గారు కానీ అది ఇడ్లీ మీద కాంట్రా మెనూ ప్రకారం ఇడ్లీ పెట్టాలి కానీ బట్ ఆ ఇడ్లీ ప్లే ప్లేస్లో వేరే రైస్ తీసుకురావడంతో పిల్లలు గొడవలు చేయడం జరిగింది గత నాలుగైదు రోజుల నుంచి కూడా సేమ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా క్రియేట్ చేస్తుంది తక్కువ మ్యాన్ పవర్ను పెట్టి నడిపిస్తుంది మెస్ మెస్ దానివల్ల కొద్దిగా మెస్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అతని టెండర్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది గత ఇంకా లాస్ట్ ఇయర్ జూన్ ట్వంటీ త్రీకే కా మన మెస్ టెండర్ యొక్క కంప్లీట్ కావడం జరిగింది సో కానీ బట్ కొత్త టెండర్ ప్రాసెస్ కూడా ఇనిషియేట్ అయ్యింది ఆల్రెడీ రిజిస్టర్ సార్ దాన్ని టెక్అప్ చేస్తున్నారు ఎవరి ఈ ఇష్యూ మీద మేము కూడా ఇష్యూ చేయడం జరిగింది మిస్ కాంట్రాక్టర్ ఎందుకు ఇలా చేస్తున్నాం మేము ఎందుకు ఫాలో చేయట్లేదు తక్కువ మందితో ఎందుకు నడుపుతున్నా అని వాళ్ళకు మేము మేము కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది సో ఎక్స్ప్లెనేషన్ ఇన్ ఫైవ్ డేస్లో ఇవ్వాలి లేకుంటే మీద డిసిప్లిన్ రియాక్షన్ తీసుకుంటామని అతను కూడా చెప్పడం జరిగింది